హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు నేను మరొక మార్నింగ్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నా. ఇది నిన్న వీడియో షూట్ చేశానండి, ఆ వ్లాగే అనమాట. మార్నింగ్ యథావిధిగా రోజు కొంచెం లేట్ అవుతూ ఉంటుంది కదండి నైట్. నాకైతే ఎందుకో నైట్ అస్సలు నిద్ర రాదండి. నైట్ మొత్తం డ్యూటీ చేయమన్నా చేస్తాను, డే టైంలో నిద్ర వస్తుంది అనమాట. మార్నింగ్ 11, 12 ఆ టైం నుంచి నిద్ర వస్తుంటుంది. అంటే నైట్ టైం ఎక్కువగా మేల్కొని ఉండటం వల్ల అలవాటు అయిపోయింది అనుకుంటా. అలాగే నైట్ కూడా 2 అట్లా అయిందనమాట works అవి చేసి పడుకునేసరికి. ఇంకా ఉదయాన్నే మెలకు రాలేదండి, హెల్పర్ కూడా రాలేదు. తను వచ్చిందంటే 6:30కి అట్లా బెల్ కొడతారు, లేస్తూ ఉంటాము. బట్ ఈరోజు తను రాలేదు కాబట్టి ఇంక మెలకు రాలేదు. 7:30కి సడన్గా కంట్లో ఎండ పడుతూ ఉండే, అంటే ఒక వేడిగా అనిపిస్తూ ఉండింది. మేము హాల్లో పడుకుంటున్నాం కదండి, సో విండో ఉంటుందన్నమాట మాకు ఎదురుగా. సో అక్కడి నుంచి ఫుల్ లైటింగ్ పడుతూ ఉంది, ఎండ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా సడన్గా లేచేసరికి ఇంకా సరే 7:30 అయిపోయింది, పిల్లలకి స్కూల్ టైం అయిపోతుందని చెప్పేసి ఇంకా హడావిడిగా పనులు చేయడం అయితే మొదలు పెట్టానండి. ఇక్కడ నుంచి వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. చాలా రోజులు అవుతుంది కదా ఇలాగ న్యాచురల్గా వీడియో అయితే షూట్ చేసి. ఎక్కువగా నేను పని మార్నింగ్ టైంలో చేయను కాబట్టి, అంటే హెల్పర్ ఉన్నారు కాబట్టి తను చేసే పని చిమ్మడము ఇవన్నీ కూడా తను చేస్తూ ఉంటారు. నేను లోపల ఇవన్నీ సర్దుకోవడం ఇవి చేస్తూ ఉంటాను. బట్ ఈరోజు మొత్తంగా మనమే చేయాలి. స్టార్టింగ్లో నేనే చేసుకునేదానిలేండి, బట్ మన పరిస్థితులను బట్టి మనం ఎవరొకరు హెల్ప్ తీసుకోవాలి కాబట్టి నేను కూడా తీసుకుంటూ ఉంటాను. చేసుకోలేకైతే కాదు, బట్ ఆ టైంని నేను వేరే పనులకి యూజ్ చేసుకుంటాను కాబట్టి నేనైతే హెల్ప్ తీసుకోవాల్సి వస్తుంది. ఇంకా ఫస్ట్ అయితే లేవగానే చీపురు పట్టుకోకూడదు అంటూ ఉంటారండి, అందుకని ఫేస్ వాష్ చేసేసుకొని వాటర్ కూడా తాగేసి ఒక 2 నిమిషాలు అట్లా కూర్చొని దేవుడు సాంగ్స్ అవి చూసేసి తర్వాత అయితే చిమ్మడానికైతే వచ్చానమాట.
కొంచెం
లేట్ అయింది కదా, ఇంకా అంతకు మించి ఎక్కువ టైం అయితే కుదరదు, అందుకని ఫాస్ట్గా వచ్చేసాను. బయట ముగ్గు కూడా పెట్టలేదు.
ఇంకా
టెన్షన్ టెన్షన్గా నేను కూడా లేచేసి పిల్లల్ని స్కూల్కి టైంకి పంపించగలనా లేదా అని చెప్పేసి హడావిడిగా పనులు అయితే చేసుకుంటున్నానండి. పిల్లల్ని కూడా నిద్ర లేపేశాను, వాళ్ళు ఇంకా నిద్ర మత్తులో ఉన్నారనమాట. లేచేసరికి కొంచెం టైం పడుతుంది. బట్ నేను చెప్పాను కదా, పిల్లలైతే ఇబ్బంది పెట్టరండి. మనము నైట్ 12కే పడుకోబెట్టినా కానీ మేము పడుకోబెట్టంలేండి, 10 నుంచే ట్రై చేసినా కానీ ఆ పిల్లలు అస్సలు పడుకోరు. 12 అయిపోతుంది. అంత లేటుగా పడుకున్నా కానీ ఉదయాన్నే లేచేస్తారనమాట. నేను 7, 7:30కి అన్నీ రెడీ చేసి పెట్టి ఒకేసారి నిద్ర లేపుతాను. ఎందుకంటే నైట్ కొంచెం లేట్గా పడుకుంటారు కాబట్టి నిద్ర సరిపోవాలి కదా, అందుకని. తర్వాత ఇంకా బయట కూడా చిమ్మేశానండి. ఇంకా వాటర్ పట్టేసి చిన్నగా ఒక ముగ్గు పెట్టేద్దాము. ఎంత లేట్గా లేచినా కానీ కొంచెం ఇంటి ముందు కడిగి ముగ్గు పెడితే ఆ న్యాచురాలిటీ, ఆ పాజిటివిటీ వేరే, మనకు అలవాటు అయిపోయింది కాబట్టి నేనైతే కంపల్సరీ ఒక్కొక్కసారి లేట్ అయినా కానీ ముగ్గు పెట్టకుండా అయితే వదిలిపెట్టనండి, కంపల్సరీ ముగ్గు పెడతాను. తర్వాత అయితే ఇంకా పైప్ ఎందుకు మీరు అలాగే వదిలేసి ఉంటారు అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉంటారు. ఇక్కడ బకెట్స్ బకెట్స్ వాటర్ పట్టుకుని రావడానికి చాలా టైం పడుతుందండి కడగడానికి ముగ్గు అంతా కూడా. ఇంకా అందుకని ఎలాగో డే బై డే అయితే మొక్కలకి వాటరింగ్ చేస్తూ ఉంటాము. వన్స్ ఈ పైప్ తీసామంటే కుళాయికి ఫిక్స్ చేయడం చాలా లేట్ అవుతుందన్నమాట ట్యాప్కి. అందుకని చెప్పేసి ఇంకా అలానే వదిలేసి ఒక పక్కకైతే పెట్టేసి ఉంటాను. డైలీ వాడుతూ ఉంటాం కాబట్టి మొక్కల కోసం వాటి కోసం అని చెప్పి.
సో అందుకని పైప్ అక్కడ ఉంటుంది. ఇంకా నేనైతే మొక్కలకి కూడా కొంచెం వాటర్ పడుతూ ఉన్నాను. ఇంకా వాకిలి కూడా కడిగేసానండి నీట్గా. ఒకసారి చిమ్మేసి చిన్నగా ఏదైనా ఒక ముగ్గు పెడితే సరే. అండ్ ఫ్రెండ్స్, మీ అందరితో పాటు నేను ఈరోజు ఒక మంచి ప్రోడక్ట్ అయితే షేర్ చేయబోతున్నానండి. గత 1 మంత్గా కూడా ఈ ప్రోడక్ట్ నేను యూజ్ చేస్తున్నాను. నాకైతే చాలా బెటర్ రిజల్ట్స్ అయితే వచ్చాయండి. ఎలాగో మనకి డే బై డే ఏజ్ అనేది పెరిగిపోతూ ఉంటుంది కాబట్టి సో నేనైతే నా స్కిన్ మీద కొన్ని చేంజెస్ చూశాను. అప్పుడు నాకైతే బెటర్ ఏజింగ్ సీరం అయితే కావాలనిపించిందండి. విల్వా బ్రాండ్ నుంచి అయితే ఈ ప్రోడక్ట్ తీసుకున్నాను. ఇందులో వచ్చేసి మనకి బ్లూ పీ ఫ్లవర్ ఎక్స్ట్రాక్ట్ ఉంటుంది, హెచ్యుఎల్ ప్లస్ ఉంటుంది, సెరమైడ్స్ ప్లస్ పెప్టైడ్స్ ఉంటాయండి. ఓవర్ నైట్ స్కిన్ రెన్యూవల్ అనమాట. సో దీనివల్ల ఏంటంటే మనకి చాలా బాగుంటుంది. అండ్ ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళు కానీ బిగినర్స్ కానీ దీన్ని చాలా సేఫ్గా సెక్యూర్గా అయితే యూజ్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ఫ్రాగ్రెన్స్ ఫ్రీ కూడా ఉంటుందండి. నేనైతే 1 మంత్ నుంచి కూడా ఈ విల్వా స్టోర్ నుంచి బెటర్ ఏజింగ్ సీరం అయితే తీసుకున్నాను కదండి. ఇది అప్లై చేసినప్పటి నుంచి నా స్కిన్లో చాలా చేంజెస్ అయితే వచ్చాయి. మెయిన్గా మన స్కిన్ మీద ఉన్న ఫైన్ లైన్స్, వ్రింకిల్స్ అండ్ అలాగే మన స్కిన్ అనేది ఏజ్ పెరిగే కొద్దీ ఎలాస్టిసిటీ అయితే తగ్గిపోతూ ఉంటుంది కదండి. దాన్ని అంతా కూడా కవర్ చేసి మన స్కిన్ని యంగ్గా కనిపించడానికి అయితే హెల్ప్ అవుతుంది అనమాట. అలాగే అన్ఈవెన్ స్కిన్ టోన్ ఉంటుంది కదా, అది కూడా కవర్ చేస్తుంది. స్కిన్ బ్యారియర్ డ్యామేజ్ని కూడా ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. సో నేనైతే అప్లై చేసుకుంటున్నానండి ప్రతిరోజు కూడా నా నైట్ రొటీన్లో అయితే better ageing serum అయితే నేను ఇంక్లూడ్ చేసుకుంటున్నాను.
Vilva
అండ్ 28 డేస్లో మీ స్కిన్ మీద చేంజెస్ అయితే మీరు కూడా గమనించవచ్చు. అండ్ మీరు కూడా ఈ ప్రోడక్ట్ ట్రై చేయాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తానండి. అలాగే మన కూపన్ కోడ్ ఇస్తాను అనమాట స్క్రీన్ మీద, Anitha20. ఏంటి పోయినసారి ఎవరో ఏదో చెప్పారు ముగ్గురాయితో వేయకూడదు, నేను కూడా ఇంక నుంచి ముగ్గురాయితో వేయను, ముగ్గు పిండితోనే వేస్తానని చెప్పి కొంచెం కొటేషన్స్ చెప్పినట్లున్నావు, మళ్ళీ ఎందుకు ఈరోజు ముగ్గురాయితో గీస్తున్నావు అని కొంతమందికి డౌట్స్ వచ్చి ఉంటాయి. కొంతమంది క్లారిటీగా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు మన వీడియోస్ని. ఈరోజు ఏమైందంటే అండి, రీసెంట్గా చాలా వరకు కూడా నేను ముగ్గు పిండితోనే ముగ్గు పెట్టడం మీరు చూసారు కదా, వచ్చినా రాకపోయినా. కాకపోతే ముగ్గు అయితే నిండుకుందండి. ఇంకా సురేష్ గారిని షాప్కి నిన్న కూడా లేదు, షాప్కి పంపిద్దామంటే తనేమో ఇంట్లో అన్నీ కూడా అంటే హెల్పర్ రాలేదు కాబట్టి పనులు చాలా ఉంటాయి కదా, ఇంకా పరుపులు అవన్నీ తీసి పక్కన పెట్టడము, పిల్లల్ని లేపడము. రుత్విక్ అయితే ఇంకా నిద్ర లేవలేదు, లౌక్య పాప ఏమో నిద్ర లేచి మొహం కూడా కడిగేసింది మీ ముందే. ఇంకా ఆ పనులన్నీ ఉన్నాయి. ఇంకా అప్పటికప్పుడు తన్ని పరిగెత్తమని చెప్తే లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంకా ముగ్గురాయి ఉంటే దాంతోనే గీశాను. సో అన్నిసార్లు కూడా సెట్ అవ్వదులేండి కొన్ని కొన్ని. సో మనిషి అన్నాక సిచ్యువేషన్స్ని బట్టి అండ్ వాళ్ళ పరిస్థితులను బట్టి కొన్ని కొన్నిసార్లు
మనం ప్రయత్నిస్తూ ఉంటాం. ఒకటి మనకి కరెక్ట్ కాదనుకున్నప్పుడు, బట్ మన పరిస్థితులు అనుకూలించినప్పుడు ఇంక ఇంటి ముందు ముగ్గు లేకుండా ఇంకా లేట్‌గా అయితే ఉండలేను కదండీ!
ఏంటి
అందుకనైతే ముగ్గు పెట్టేశాను అలాగా.
అంటే దాచిపెట్టి నాకేం తెలుసు అంటున్నాను.
రోజు పేస్ట్ దగ్గర ఎందుకు వస్తుంది మీకు గొడవ? ఎందుకు రుత్వి అలా చేస్తావు?
నన్ను రానికుండా తోస్తా ఉంది వాటర్ పడిపోయి.
నేను ఫస్ట్, నేను ఫస్ట్ అనేది ఇద్దరు గొడవలు పెట్టుకొని మాకు పిచ్చి పట్టిస్తారు. సో ముగ్గు అయితే పెట్టేశాను. ఇందాక ఎండకి ఫోన్ పని చేయలేదనమాట, టెంపరేచర్ ఎక్కువ అవడం వల్ల. సో సింపుల్గా అలా అయితే ముగ్గు పెట్టేశాను. ఇంక పిల్లలు అయితే బ్రష్ చేస్తున్నారు. ఇంక నేనైతే లోపలికి వెళ్ళేసి కిచెన్ అంతా కూడా క్లీన్ చేసుకొని అంట్లన్నీ కూడా బయట వేసుకోవాలి. హలో కానీ నా హెల్ప్ చేద్దురు, అంట్లన్నీ దాంట్లో సర్దుదాం.
హలో.
సో ఇంకా
ఈరోజు కూడా పిల్లల హెల్ప్ తీసుకోవాల్సి వచ్చిందండి. ఇంకా వాళ్ళు బ్రష్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత గీజర్ ఆన్ చేసేసి తర్వాత అయితే అంట్లు సర్దడంలో లౌక్య హెల్ప్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే టిఫిన్కి లేట్ అయిపోతుంది కదండి. అంట్లు ఒకసారి సర్దేసి తర్వాత కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసాను అనుకోండి. ఇంకా ఇడ్లీ పిండి ఉంది, ఇడ్లీ అయితే పెట్టేస్తానమాట. అంతటితో పని అయితే అయిపోతుంది. ఇంకా అంట్లు అయితే పిల్లలు వెళ్ళిపోయిన తర్వాతనే కుదురుతుంది. ఇంకా వాళ్ళకి జడలు వేసి ఇంకా వాళ్ళని రెడీ చేసేలోపు టైం అయితే సరిపోతుంది అనమాట. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత అంట్లు తోముకోవాలి. కొంచెం ఒక గంట ముందు లేచి ఉంటే మనకి అంట్లు కూడా క్లీన్ అయిపోతాయి. ఈ టైంకి కొంచెం ఫాస్ట్గానే పనులు అయితే చేసుకుంటాను.
ఇంకా
ఫాస్ట్గా ముందు రోజు క్లీన్ చేసిన అంట్లు అయితే అంటే సర్దేసుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా నైట్ కూడా కొన్ని కొన్నిసార్లు సర్దేసుకుంటాను, మార్నింగ్ ఏదైనా ఎక్స్ట్రా పని ఉంది అనుకున్నప్పుడు. అండ్ వాళ్ళు రానప్పుడు కనుక ఒక మాట చెప్తే ఈరోజు రాలేకపోతున్నాం అని చెప్పేసి ముందు రోజు ఇంత హడావిడి లేకుండా చేసేసుకుంటామండి. కాకపోతే అలా చెప్పరనమాట, సడన్గా చెప్పా పెట్టకుండా మానేస్తూ ఉంటారు. సో వీళ్ళైనా ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర చేస్తున్న హెల్పర్ అయినా చాలా బెటర్ అండి. ఇంతకు ముందు వాళ్ళైతే అసలు వారంలో 4-5 అంటే వారంలో వాళ్ళు హాఫ్ డే వర్క్ చేస్తే నేను హాఫ్ డే అంటే హాఫ్ డేస్ వర్క్ చేసేదాన్ని. ఇప్పుడు అనుకోండి వారానికి ఒకసారి, నెలకు 2-3 రోజులు తప్ప మిగిలిన డేస్ అంతా కూడా కంటిన్యూగా వస్తూ ఉంటారు. కాబట్టి నేను ఇవన్నీ కూడా మేనేజ్ చేసుకోగలుగుతున్నాను.
ఇంకా
అట్లయితే మా రుత్విక్ బాబు తీసుకెళ్ళిపోతాను అని చెప్పేసి అన్నాడు. నేను పెడతానులే నాన్న అంటే నేను తీసుకెళ్తాను మమ్మీ అని చెప్పేసి అయితే తీసుకెళ్తున్నాడు అనమాట. ఎంత హ్యాపీ అనిపిస్తుందో కదా పిల్లలు ఇలాగ హెల్ప్ చేసి మన కష్టాన్ని అర్థం చేసుకుంటున్నప్పుడు మమ్మీకి హెల్ప్ చేయాలి అని చెప్పి వాడంతటా వాడే వచ్చి నేను తీసుకెళ్తాను అని చెప్పేసి అన్నాడు. సో మగ పిల్లలైనా కానీ ఇలాంటి కొన్ని కొన్ని మనం నేర్పిస్తే రేపటి రోజున వాళ్ళ ఫ్యూచర్ కూడా బాగుంటుందండి అన్ని విషయాల్లో కూడా. వాళ్ళంతట వాళ్ళు అన్ని పనులు చేసుకోగలగాలి. నా ఉద్దేశం అయితే ఇది. మా సురేష్ గారు కూడా అన్నీ చేస్తారు కాబట్టి నేను కూడా ఈరోజు కొంచెం ఏ పనైనా చేయగలుగుతున్నాను, ఎక్స్ట్రా బయట పనులు కానీ అన్నీ కూడాని. అదే ఇంట్లో ఆడవాళ్ళే చేయాలి, మగవాళ్ళు చేయకూడదు అనుకునేలాగా ఉంటే ఆడవాళ్ళం మనం ఏం చేయలేము, వంటింటికి ఇంటికి మాత్రమే పరిమితం అవుతాము. మీరేమంటారు? సురేష్ గారు ఈలోపు నాకు ఇల్లు క్లీన్ చేసి ఇవ్వడంలో అయితే హెల్ప్ చేశారు. ఇంకిద్దరం కలిసి ఇల్లు కూడా క్లీన్ చేసేసాము. లాస్ట్ అండ్ ఫైనల్ ఇంకా కిచెన్ క్లీన్ చేసేసామంటే ఇల్లు ప్రశాంతంగా ఉంటుందండి. సో ఇవన్నీ కూడా రెగ్యులర్గా అలవాటైపోయిన పనులు కంపల్సరీ చేయాలి. అలాగే ఇంకా టిఫిన్ చేయడం అదంతా కూడా సెట్ అవ్వదు, అంటే నచ్చదు ఇంతకు ముందు అనుకోండి. సో ఏదైనా కానీ పనులు అనేవి మనం నిదానంగా నేర్చుకుంటామండి, ఒకేసారిగా రాదు. అండ్ నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు కొత్తల్లో నాకేం తెలీదు, అప్పుడే నేను పెళ్ళి తర్వాత సపరేట్ అయిపోయాను. ఎంతైనా కానీ మన అమ్మ వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు కానీ అత్తయ్య వాళ్ళతో ఉన్నప్పుడు కానీ అదొక వే ఉంటుంది. వాళ్ళు సగం చేసుకుంటూ ఉంటే మనకు అర్థం కాదు. వన్స్ మనం ఓన్గా స్టార్ట్ చేసినప్పుడు లైఫ్ అనేది ఎలా, ఏంటి, ఎప్పుడు ఏది చేసుకోవాలి, ఏది ఎలా పెట్టుకోవాలి అనేది అర్థమవుతూ ఉంటుంది. సో దాన్ని బట్టి మనం కూడా మారుతూ డే బై డే అయితే చేసుకుంటూ వస్తూ ఉంటామన్నమాట. సో ఈ రోజైతే నేను అంత పర్ఫెక్ట్ అని చెప్పలేను. సో నా పనులన్నీ కూడా నేను మేనేజ్ చేసుకోగలుగుతున్నాను, పిల్లల్ని, ఇంటిని, works ని అన్నింటినీ కూడాని. సో నెక్స్ట్ అయితే ఇంక కిచెన్ కౌంటర్ మొత్తం కూడా క్లీన్ చేసేస్తానండి. శుభ్రంగా ఉంటుంది, ఇంకా రేపటి వరకు కూడా ఇబ్బంది ఉండదు. మధ్య మధ్యలో కూడా వంట చేసేటప్పుడు కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసేస్తాను. అండ్ సింక్ కూడా నీట్గా క్లీన్ చేసేస్తాను అనమాట, ట్యాప్స్ ఇవన్నీ కూడాని. సో వారానికి ఒకసారి అయితే ఇలాగ డీప్ క్లీన్ అయితే చేస్తాను. ఈరోజు మాత్రం జస్ట్ తడిగుడ్డ పెట్టేశాను అనమాట. కిచెన్ క్లీన్గానే ఉండే, సర్ఫ్ వేసేసి తడిగుడ్డ పెట్టాను. అండ్ సింక్ మాత్రం కంపల్సరీ డైలీ క్లీన్ చేయాలండి, ఎందుకంటే అందులో అంతా ఉంటుంది బ్యాక్టీరియా అంతా. అందుకని కంపల్సరీ విమ్ లిక్విడ్ ఉంటుంది కదా, కొంచెం వేసేసి దాంతో ఇంకా క్లీన్ చేసి పెట్టేస్తాను. ఒకటైతే పక్కన పెట్టేసుకుంటాను అనమాట స్క్రబ్బర్. సో దాంతోనే రెగ్యులర్గా సింక్, ఈ ట్యాప్స్ ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటూ ఉంటాను. మాకు ఇక్కడ వాటర్ కూడా చాలా బాగుంటాయండి. సో దానివల్ల ఎక్కువగా గార పట్టడం అలా ఏం ఉండదు. తర్వాత అయితే ఇంకా కిచెన్ దగ్గరికి అయితే వచ్చేసానండి. పాలైతే వచ్చేసాయి కదా, అప్పటికే ఈరోజు కొంచెం లేట్ అయింది. సో దానివల్ల ఎక్కువసేపు ఉన్నా కానీ పాలు విరిగిపోతాయండి. ఎండ ఎక్కువగా ఉంది కదా, గోడ మీదే ఉంటాయి కాబట్టి ఇంకా వెంటనే పాలనైతే ఫస్ట్ స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నాను. స్టవ్ క్లీన్గానే ఉంటుందండి. సో నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను కానీ ఈ స్టవ్ని అయితే అస్సలు మార్చట్లేదు. సో నెక్స్ట్ మంత్ అలాగా చూసుకొని ఒక కొత్త స్టవ్ అయితే తీసుకుంటాను. చూడడానికి స్టవ్ చాలా నీట్గా ఉంది, కానీ ఇది కడిగి కడిగి ఏమైపోయిందంటే అండి, కాళ్ళు ఉంటాయి కదా కింద, అవైతే బాగా రస్ట్ వచ్చేసాయి అనమాట. అండ్ దాన్ని రిపేర్ చేయించాలి అన్నా కానీ సెట్ అవ్వదు, స్టవ్ మార్చుకోవాల్సిందే అని చెప్పేసి అన్నారు. ప్రాబ్లం అయితే పెద్దగా ఏం లేదు, కానీ కొంచెం ఏదన్నా మనం డీప్ ఫ్రై ఐటమ్స్ అలాంటివి చేస్తున్నప్పుడు కొంచెం ఏంటంటే అటు ఇటు తగిలినా కానీ కింద పడిపోయేలాగా అనిపిస్తుంది అనమాట. అండ్ స్టవ్ చూసారు కదా ఎంత నీట్గా ఉందో, నాకు చాలా ఇష్టమైన స్టవ్ అండి ఇది. సో ఫస్ట్ నుంచి అత్తయ్య వాళ్ళు ఒక స్టవ్ ఇచ్చారనమాట మేము సపరేట్ అయినప్పుడు. అది చాలా ఓల్డ్గా ఉండే, అత్తయ్య వాళ్ళు ఒక 10 to 15 years use చేసిన తర్వాత ఇచ్చారనమాట.
వాళ్ళు
కొత్తది పెట్టుకుని అంటే అదే మేము కంటిన్యూ చేసేవాళ్ళము. ఇంకా అది నాకు ఇచ్చేసి వాళ్ళు కొత్తది తీసుకున్నారు. అప్పటి నుంచి నాకు కూడా కొత్తది కావాలి, కొత్తది కావాలి. అండ్ అందులోనూ అప్పుడు గ్లాస్ టాప్స్ అనేవి చాలా ట్రెండ్ అవుతూ ఉండే స్టార్టింగ్లో అనమాట. సో అది చూసినప్పటి నుంచి కూడా మన ఆడవాళ్ళ గురించి తెలిసిందే కదండి, స్టవ్ అన్నా కిచెన్ ఐటమ్స్ అన్నా ఏదన్నా ఇలాంటి వాటికి ఎక్కువగా అట్రాక్ట్ అవుతూ ఉంటాం, శారీస్ వీటికి. సో అలాగే నాకు ఇది చూడగానే నచ్చింది. కాకపోతే అప్పట్లో సపరేట్ అయిన తర్వాత పరిస్థితులు బాగాలేవు కదండి, తీసుకోలేకపోయాను ఒక 2 years. ఎప్పుడైతే నేను ఇంక యూట్యూబ్ స్టార్ట్ చేసి అందులో సక్సెస్ అయ్యానో, సో నేనైతే నా ఓన్గా స్టవ్ని అయితే కొనుక్కున్నాను అనమాట. చాలా ఇష్టంగా కొనుక్కున్న, కాస్ట్ చాలా తక్కువే పడింది, 2500 ఏమో. మీలో కూడా చాలామంది ఏమన్నారంటే, అనిత అది ఎక్కువ రోజులు ఉండదు, గ్లాస్ టాప్ తీసుకున్నావు పగిలిపోతుంది ఒక 1 మంత్కి 2 మంత్స్కి అన్నారు. బట్ ఇప్పటికీ 4 years అయిపోయిందండి. 4 years నుంచి నేను కంటిన్యూ చేస్తూనే ఉన్నా, ఇప్పటికీ బాగానే ఉంది. బట్ ఓవర్ కేర్ చేయడం వల్ల డైలీ కడిగి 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 సో స్టవ్ అయితే కొంచెం రస్ట్ వచ్చిందనమాట కింద. జస్ట్ ఆ కాళ్ళు ఉన్నాయి చూడండి, అక్కడ స్క్రూస్ ఉంటాయి కదా, స్క్రూస్ అయితే విరిగిపోయాయి అంతే. ఇంకా మిగిలిందంతా కూడా ఎక్కడ డ్యామేజ్ లేదు. అండ్ ఎప్పుడు కూడా నన్ను ఇబ్బంది పెట్టింది అయితే లేదు.
ఇంకా ఇడ్లీ పిండి కలిపేసి ఇడ్లీ అయితే పెట్టేస్తున్నానండి. పిల్లలు కూడా స్నానానికి అయితే వెళ్ళిపోయారనమాట. ఇంక ఇడ్లీ పెట్టేశానంటే వాళ్ళు తినేసి వెళ్ళిపోతారు. అండ్ చట్నీ అవేం ప్రిపేర్ చేయలేదు ఈరోజు. కారం వండిందండి. కారం అంటే మనకి టమాటా కారం అలా ఉంటాయి కదా, సో అవి బాగుంటుంది కదా ఇడ్లీలోకి. ఇంకా అది ఉంటే కొంచెం నెయ్యి వేసి పిల్లలకైతే ఇడ్లీ పెట్టేశాను. ఇంకా పిల్లలు కూడా ఇష్టంగానే తిన్నారు. ఇంకా పనంతా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది కదండి. ఇంక ఇడ్లీ అయిపోతే ఇంకా పిల్లలకైతే లౌక్యకి ఇంకా జడ ఒక్కటే వేయాలి. తనకి జడ వేసేసాను అంటే పిల్లలు ఇంకా తినేసి వెళ్ళిపోతారు. నాకు ఒక 5 నిమిషాలు టైం ఉంది కదా, లౌక్య ఇంకా స్నానం చేసి రాలేదు. ఈ లోపు నేను ఇంకా కాఫీ తాగుదామని చెప్పేసి సురేష్ గారిని అడిగి కాఫీ అయితే కల్పించుకున్నాను అనమాట. నేను కూడా కలుపుకొని తాగొచ్చు, ఎందుకో సురేష్ గారు ఇచ్చే కాఫీ టేస్ట్ చాలా బాగుంటుంది.
కాకపోతే
తను ఫస్ట్ నుంచి ఏమి ఇవ్వర్లేండి, రీసెంట్గానే ఎప్పుడో ఒకసారి బాగలేకపోతే ఒక 5-6 నెలలు ముందు అనుకుంటా, 1 ఇయర్ అయ్యిందో తెలీదు. అప్పుడు నాకు కాఫీ కావాలంటే నాకు తెలీదు తెలీదు అని చెప్పేసి అస్సలు ఇవ్వరనమాట. సురేష్ గారు ఏదన్నా రాదు అంటే ఇంకా టచ్ కూడా చేయరండి. బట్ ఆ టైంలో నాకు ఇంకా ఫుల్ హెడేక్ ఉంది, నాకు కావాలి అని చెప్పి అనేసరికి ఎలా ఏంటి అని చెప్పి అడిగారు. అప్పుడు చెప్పానమాట. ఇంకా అప్పటి నుంచి సురేష్ గారిని వదలట్లేదు, అందుకనే ఏమో ఫస్ట్ నుంచే తప్పించేసుకున్నారు. ఇంకా సురేష్ గారు కూడా పర్ఫెక్ట్గా కలిపేస్తారు. అండ్ దాంతోపాటు ఏంటంటే నాకు అలవాటు పోయింది, నేను కొంచెం షుగర్ ఎక్కువ వేసుకుంటా. కాఫీలో ఏంటంటే షుగర్ కొంచెం ఎక్కువ ఉన్నా తక్కువ అయినా కానీ తాగినట్లు అనిపించదు. ఇంకా సరే తనకు అలవాటు అయిపోయింది కదా అని చెప్పేసి తన్నే అడిగి డైలీ కూడా తాగుతూ ఉంటే అంతకు మించి ఇంక ఇక్కడ ఎక్స్ట్రా ఏం లేదు.
కాళ్ళ.
కాళ్ళ ఏమున్నా?
కరెక్ట్‌గా టైం వచ్చేసి 5 మినిట్స్ అయితే లేట్ అయిందండి. 9కంతా కూడా వ్యాన్ వచ్చేస్తుంది. లాస్ట్ ట్రిప్‌లో వస్తదనమాట. సో, దానివల్ల 9కి రెడీ అయిపోతే సరిపోతుందండి. దానివల్ల ఏంటంటే నాకు అంత ఎక్కువగా పొద్దు పొద్దున్నే లంచ్ ఇవన్నీ అంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. కాకపోతే స్కూల్ కొంచెం దగ్గరగా ఉండటం అండ్ సురేష్ గారు ఆఫ్టర్‌నూన్ లంచ్ అయితే ఇవ్వడం వల్ల ఉదయాన్నే టిఫిన్స్ వరకే అండ్ వ్యాన్ కూడా నాకు కొంచెం లేట్‌గా వస్తుంది కాబట్టి కరెక్ట్‌గా ఆ టైంకి కొంచెం నిదానంగా అయితే పనులు చేసుకోగలను. అదే ఉదయాన్నే 8కి అట్లా బస్సు అనుకోండి, పరిగెత్తాలి ఉదయాన్నే లేచి. ఇప్పుడు అనుకోండి 7 గంటలకి నిద్ర లేచినా కానీ ఇబ్బంది లేకుండా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోతున్నారు. ఇంకా 5 నిమిషాలు లేట్ అయింది కదండి, వ్యాన్ అయితే వెళ్ళిపోయిందనమాట. ఇంకా సరే అని చెప్పేసి సురేష్ గారు అయితే తీసుకెళ్తున్నారు. ఒక 15 మినిట్స్లో అయితే స్కూల్ దగ్గరికి వెళ్ళిపోవచ్చండి. వ్యాన్ వెళ్ళేలోపు వీళ్ళు కూడా వెళ్ళిపోతారు. వ్యాన్ ఏంటంటే ఇంక అందరినీ కూడా తీసుకెళ్ళాలి కదా, సో ఆ టైంకి వీళ్ళు కూడా వెళ్ళిపోతారనమాట. బట్ మన దగ్గర వెయిట్ చేయమంటే కరెక్ట్ కాదు కదా, లేట్ అవుతే, అందుకని చెప్పేసి ఇంకా వ్యాన్ వెళ్ళిపోమని చెప్పాము. సురేష్ గారు అయితే తీసుకెళ్ళిపోతున్నారనమాట.
హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. సో ఇప్పుడైతే టైం వచ్చేసి 9 అయిపోయిందనమాట. కొంచెం ఒక 5 నిమిషాలు లేట్ అవ్వడం వల్ల వ్యాన్ అయితే వెళ్ళిపోయింది. సో ఎప్పుడైనా వ్యాన్ వెళ్ళిపోయినప్పుడు సురేష్ గారు అయితే డ్రాప్ చేస్తూ ఉంటారు. మొన్న ఒక రోజు కూడా ఎవరు అడిగారు అట్లా, అక్క ఈ రోజు ఏంటి వ్యాన్ రాలేదా అని చెప్పేసి. సో అది మ్యాటర్. ఇంకా తర్వాత అయితే ఈరోజు చాలా పనులు ఉన్నాయండి. ఆఫ్టర్నూన్ నుంచి మేమైతే షాపింగ్కి వెళ్ళాలనుకుంటున్నాము. షాపింగ్ ఏంటి అంటే ఇప్పుడు వరలక్ష్మి వ్రతం కదా, ఈరోజు నేను బుధవారం రోజు షూట్ చేశాను బ్లాగ్. సో ఇంకా the afternoon కొంచెం పనులు అయితే ఉన్నాయి. పిల్లలకి క్యారేజ్ అవి పెట్టేసి దాని తర్వాత అయితే ఇంకా షాపింగ్కి అయితే వెళ్తాము. కావాల్సినవన్నీ తీసుకొని అయితే వస్తామన్నమాట. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నా. ఇంకా లంచ్ కూడా చేయాలి, వీలైతే ఒక క్లిప్ అయితే షూట్ చేస్తాను. తర్వాత ఇంకా కొంచెం అంట్లు కూడా క్లీన్ చేసుకోవాలి. ఇంకా స్టోరేజ్ కూడా లేదు ఫోన్లో. ఇక్కడ వరకైతే వ్లాగ్ని ఎండ్ చేస్తున్నాను.